హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాక్లెట్ కేక్ని ఇంట్లోనే oven లేకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ స్పాంజ్ కేక్ బయట బేకరీలో దొరికే స్పాంజ్ కేక్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. చాలా ప్లఫీగా మాయిశ్చర్గా ఉంటుంది. ఈ పర్ఫెక్ట్ చాక్లెట్ స్పాంజ్ కేక్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 4 ఎగ్స్ని ఇలా పగలగొట్టుకొని వేసుకోండి. 1 కప్ మైదాకి 4 ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఎగ్స్ని విస్కర్తో కానీ హ్యాండ్ బ్లెండర్తో కానీ లేదంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా విస్కర్తో బీట్ చేసుకోండి. బాగా బీట్ చేసుకుంటే నురుగు ఫామ్ అవుతుంది. అంతవరకు బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని ఎంత ఎక్కువ బీట్ చేసుకుంటే అంత ప్లఫీ కేక్ తయారవుతుంది. నెక్స్ట్ ఇందులోకి నేను 1 కప్ షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. అరకప్పు షుగర్ని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుంటే 1 కప్ షుగర్ పౌడర్ వస్తుంది. షుగర్ పౌడర్ కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోండి. బాగా బీట్ చేసుకుంటే నురుగు ఫామ్ అవుతుంది. బాగా నురుగు ఫామ్ అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్ నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. టోటల్గా 1 కప్ అవుతుంది. రిఫైన్డ్ ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు, కానీ వేరుశెనగ నూనె మాత్రం వాడకూడదు. ఎందుకంటే కేక్ అనేది స్మెల్ వస్తుందన్నమాట. నేను ఇక్కడ సగం నెయ్యి సగం ఆయిల్ తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల కేక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇలా విస్కర్తో బీట్ చేయడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత 1 కప్పు దాకా మైదా పిండిని వేసుకోండి. మీకు మైదా ఇష్టం లేదు అనేవాళ్ళు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, అలాగే అర టేబుల్ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోండి. పిండి వేసుకున్న తర్వాత కలుపుకునేటప్పుడు వన్ డైరెక్షన్లోనే పిండిని కలుపుకోండి. ఎందుకంటే ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిపోయి కేక్ అనేది గట్టిగా రాకుండా ఉంటుంది. పిండి ఉండలేకుండా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. కాఫీ పౌడర్ ఏదైనా పర్వాలేదు, మీ దగ్గర కోకో పౌడర్ లేదంటే కాఫీ పౌడర్ని 2.5 టేబుల్ స్పూన్ దాకా కలుపుకోండి. ఈ పౌడర్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా హాట్ వాటర్ యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్లా కలుపుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరొకసారి పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలిపెట్టుకోవాలి, అప్పుడే కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ బేకింగ్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నెను తీసుకోండి. ఇది అల్యూమినియం అయి ఉండాలి. ఈ గిన్నె మధ్యలో ఒక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ లేదంటే ఇలాంటివైనా పర్వాలేదు.
లేదంటే శాండ్ని కానీ సాల్ట్ని కానీ అడుగున వేసుకోవచ్చు. గిన్నె మీద మూత పెట్టుకొని ఇలా 5 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోండి. ఈ లోపల బేకింగ్ ట్రేలో కొద్దిగా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. బేకింగ్ ట్రే లేకపోయినా పర్వాలేదు, నార్మల్గా ఏదో ఒక అల్యూమినియం గిన్నెలో కూడా చేసుకోవచ్చు. స్టీల్ మాత్రం వాడకూడదు. స్టీల్ వాడినట్లయితే కేక్ అనేది మాడిపోతుంది. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత 4-5 సార్లు ట్యాప్ చేసుకోండి. అడుగు భాగంలో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉన్నా ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల పోతాయి. ఇలా అరేంజ్ చేసుకున్న గిన్నెని మధ్యలో అంచులు తగలకుండా పెట్టుకోండి. ఇప్పుడు మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 35 నుండి 45 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. చుట్టూ అంచులు ఎక్కడ తగలకూడదండి, అలాంటి గిన్నె అయితేనే తీసుకోండి. పైన మూత అనేది టైట్గా ఉండేట్లుగా చూసుకోండి. మ్యాక్సిమం 40 to 45 మినిట్స్లో కేక్ తయారవుతుంది. మీకు కావాలంటే మధ్య మధ్యలో మూత తీసి కేక్ని చెక్ చేసుకోవచ్చు. 40 to 45 minutes తర్వాత నైఫ్ని మధ్యలో గుచ్చి చూసినట్లయితే నైఫ్కి అంటుకోకుండా ఈ విధంగా ఉంటే కేక్ బేక్ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు బయటకు తీసి కేక్ని కంప్లీట్గా చల్లారనిచ్చిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని అంచులెమ్మట స్క్రాచ్ చేయండి. ఆ తర్వాత ప్లేట్ పెట్టి ఒకసారి ట్యాప్ చేసినట్లయితే కేక్ అనేది చాలా ఈజీగా వస్తుంది. కేక్ ఎక్కడ అంటుకోదు. ఇలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ప్లఫీగా ఉంది. ప్లఫీ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయిందండి. మధ్యలో ఎయిర్ గ్యాప్స్ కూడా లేకుండా చాలా సాఫ్ట్గా రెడీ అయింది కదా. కేక్ కూడా చాలా బాగా బేక్ అయింది కదా, చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది. ఎలాంటి doubt లేకుండా కేవలం ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీకు చూపించడానికి ఇలా కట్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా తయారు చేసుకొని బర్త్డే కేక్లా డెకరేట్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.